శ్రీకృష్ణుని కలియుగ సందేశం. ఒకరోజు పాండవులంతా శ్రీకృష్ణుడి పాదాల దగ్గర కూర్చొని, రాబోయే కలియుగంలో మనుషుల పరిస్థితి ఎలా ఉంటుంది? ధర్మం ఎలా మారుతుంది అని అడిగారు. దానికి శ్రీకృష్ణుడు అర్థవంతంగా నవ్వి, రాబోయే కాలం గురించి నేను మాటల్లో చెప్తే మీకు అర్థం కాదు. దాన్ని ప్రత్యక్షంగా చూస్తేనే ఆ లోతు తెలుస్తుందని అన్నాడు. వెంటనే తన చేతిలోకి ధనస్సు తీసుకుని నాలుగు బాణాలను నాలుగు వేరువేరు దిక్కులకు వదిలాడు. ఆ బాణాలు ఎక్కడ పడ్డాయో వెతుక్కుంటూ వెళ్ళి అక్కడ మీకు ఏం కనిపిస్తుందో చూసిరండి అని పాండవులను ఆజ్ఞాపించాడు. శ్రీకృష్ణుడు వేసిన బాణాలను వెతుక్కుంటూ నాలుగు దిక్కులకు వెళ్ళిన పాండవులకు అక్కడ కనిపించిన దృశ్యాలు చూసి వెన్నులో వణుకు పుట్టింది. మొదట ధర్మరాజు ఒకచోట ఒక ఆవును చూశాడు. అది తన దూడ మీద ఉన్న అతి ప్రేమతో ఎంతలా నాకుతుందంటే ఆ దూడ ఒంటి మీద నుంచి రక్తం కారుతున్నా ఆపకుండా ఇంకా నాకుతూనే ఉంది. మరోవైపు భీముడు చూసిన దృశ్యం ఇంకా వింతగా ఉంది. అక్కడ చుట్టూ ఉన్న చిన్న చిన్న బావులన్నీ నీళ్లతో నిండి పొర్లుతున్నాయి. కానీ మధ్యలో ఉన్న అతి పెద్ద బావి మాత్రం చుక్క నీరు లేకుండా ఎండిపోయి ఉంది. ఇక అర్జునుడికి ఒక పక్షి కనిపించింది. దాని రెక్కల మీద పవిత్రమైన వేదాలు లిఖించి ఉన్నాయి. కానీ అది మాత్రం ఒక కుళ్ళిపోయిన శవాన్ని పీక్కు తింటోంది. చివరిగా నకులుడు ఒక పెద్ద బండరాయిని చూశాడు. అది కొండమీద నుంచి వేగంగా దొర్లుకుంటూ వస్తూ అడ్డు వచ్చిన పెద్ద పెద్ద చెట్లను, బండరాళ్లను పిండి చేసింది. కానీ ఆశ్చర్యంగా ఒక చిన్న తులసి మొక్క అడ్డురాగానే ఆ బండరాయి ఆగిపోయింది. ఈ నాలుగు వింతలు చూసి వారికి ఏం అర్థం కాక ఆ భయంతోనే మళ్ళీ శ్రీకృష్ణుడి దగ్గరికి పరుగున వచ్చారు. ఆ నాలుగు దృశ్యాలు చూసి కంగారు పడుతున్న పాండవులను చూసి శ్రీకృష్ణుడు చిరునవ్వుతో కలియుగ రహస్యాన్ని ఇలా వివరించాడు. ధర్మరాజా, నువ్వు చూసిన ఆవు దూడ దృశ్యం కలియుగ తల్లిదండ్రుల అతి ప్రేమకు నిదర్శనం.
తల్లిదండ్రులు పిల్లల మీద మమకారంతో వాళ్ళ తప్పులను కూడా సమర్థిస్తూ అతి గారాబంతో వాళ్ళ భవిష్యత్తును వాళ్లే నాశనం చేస్తారు. భీమా, నువ్వు చూసిన బావుల సంగతి ఏంటంటే కలియుగంలో ధనవంతులు తమ బంధుమిత్రులతో కలిసి విలాసాలు చేస్తారు తప్ప పక్కనే ఆకలితో అలమటిస్తున్న నిరుపేదలకు ఒక్క రూపాయి కూడా సాయం చేయరు. అర్జున, నువ్వు చూసిన పక్షి వేషధారులైన బాబాలకు, నాయకులకు ప్రతీక. వాళ్ళు పైకి వేదాలు, నీతులు వల్లిస్తూనే లోపల మాత్రం ప్రజలను మోసం చేస్తూ పాపపు పనులు చేస్తారు. ఇంక చివరగా నకుల, ఆ దొర్లుకుంటూ వచ్చిన బండరాయే కలియుగంలో మనిషికి వచ్చే కష్టాలు. వాటిని ఆస్తులు, అధికారాలు, బంధుబలాలు ఏవీ ఆపలేవు. కానీ కేవలం భగవంతుని నామస్మరణ అనే ఆ చిన్న మొక్క మాత్రమే ఆపగలదు అని చెప్పి కృష్ణుడు కలియుగ వాస్తవాన్ని వాళ్లకు కళ్ళకు కట్టినట్లు వివరించాడు. అలా కలియుగ వాస్తవాలను వివరించిన తర్వాత ఆందోళనగా ఉన్న పాండవుల వైపు చూసి శ్రీకృష్ణుడు ధైర్యం చెప్తూ ఒక అద్భుతమైన మాట చెప్పాడు. కలియుగం అంటేనే దోషాల సముద్రం. అందులో ఎన్నో అనర్థాలు ఉంటాయి. కానీ అందులోనూ ఒక గొప్ప వరం ఉంది. ఆ చిన్న మొక్క ఆ పెద్ద బండరాయిని ఆపినట్లే కలియుగంలో మనిషికి వచ్చే కొండంత కష్టాన్ని కూడా హరినామస్మరణ అనే చిన్న మంత్రం ముక్కలు చేయగలదు. మిగతా యుగాల్లో లాగా కఠినమైన తపస్సులు, భారీ యజ్ఞాలు చేయనవసరం లేదు. కేవలం ఆర్తితో నన్ను ఒక్కసారి పిలిస్తే చాలు. పిలిచిన వెంటనే పలికే దేవుడిగా నేను వాళ్ళ వెంటే ఉంటాను. ఇదే కలియుగ మానవులకు నేను ఇచ్చే ఏకైక వరం అని వారికి అభయం ఇచ్చాడు. ఫ్రెండ్స్, జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.